హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు ఏదో ఒకటి చేయమని అడుగుతున్నారని చెప్పి మిల్లి మేకర్ ఉంటే మిల్లి మేకర్ పకోడీ అయితే వేసానండి. ఫస్ట్ టైం వేసిన చాలా బాగా వచ్చాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా వేడి చేసుకున్న వేడి నీళ్ళలో ఇలాగా మిల్లీ మేకర్ని అయితే వేసేసుకుని రెండు నిమిషాలు అయితే వదిలేయండి. తర్వాత ఇలాగ స్టెయినర్తో వడకొట్టేసుకుని చాలా నీళ్ళు అయితే వేసేసుకుని కొంచెం వాష్ చేసుకుని బాగా పిండేసుకుని వేరే బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకున్నాను. ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి. నేను పిల్లలు తింటారని చెప్పేసి కొంచెం తక్కువే వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని స్పూన్తో కానీ లేకపోతే చేతితో కానీ బాగా మిల్లీ మేకర్కి పట్టేలాగా మసాలా, కారం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. నేను ఇందులోని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినప్పుడు స్కిప్ అయిపోయిందండి వీడియో. అవి కూడా వేసుకుని మిక్స్ చేసేసుకుని లాస్ట్లో ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఇలా పిండుకొని ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఫ్రై డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే హీట్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి నిదానంగా వేసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంటే క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని అలా రెండు సైడ్లు క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే, అలానే లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా సర్వ్ చేసుకుని పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారండి స్నాక్. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరూ సపోర్ట్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.